ప్లాస్టిక్ ఫ్రీ జోన్గా అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అంటూ మనకు ఒక వార్త. ముఖ్యంగా ఇటీవల కాలంలోనే ఇక్కడ యాదాద్రి పవర్ ప్లాంట్లో దీని మీద ఎన్జిటి నుంచి ఆదేశాల ప్రకారం అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. ఆ అభిప్రాయంలో ఈ యొక్క టైగర్స్కు ప్రాబ్లం వస్తుందని చెప్పి ఈ యొక్క అమ్రాబాద్కు సంబంధించినటువంటిది. అయితే జూలై చివరి నాటికి చివరి నాటికి ఇవన్నీ కూడా ప్లాస్టిక్ వస్తువులు నిషేధించాలని, అదేవిధంగా ప్రత్యామ్నాయ వస్తువులపై వినియోగంపై అవగాహన కల్పించాలని పంచాయతీరాజ్, అటవీ శాఖ, పీసీబీ అధికారులతో సిఎస్ సమీక్ష చేశారు. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ను జూలై ఆఖరులోగా పూర్తి ప్లాస్టిక్ రహిత జోన్గా మార్చేందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి అధికారులను ఆదేశించారు. ఈ ప్రాంతంలో ప్లాస్టిక్ వస్తువుల వినియోగంపై నిషేధం అమలు చేయాలన్నారు. అదేవిధంగా బుధవారం సచివాలయంలో అటవీ, పంచాయతీరాజ్, కా కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో నిర్వహించిన సమావేశంలో సిఎస్ గారు మాట్లాడారు. కాగితపు సంచులు, జనపనార సంచులు, విస్తరాకులు మొదలైన పర్యావరణ అనుకూల ఉత్పత్తుల వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా ప్లాస్టిక్ వస్తువుల వినియోగాన్ని నివారించేలా చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ప్రత్యామ్నాయాలను ప్రోత్సహించడానికి అమ్రాబాద్ అటవీ ప్రాంతంలో అదనపు చెక్ పోస్టులను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క అక్కడ హరిత నిధి నుంచి కూడా ఈ యొక్క ఫండ్స్ తీసుకొని ఇవన్నీ కూడా చేయాలని కూడా సూచించడం. అలాగే మహబూబ్నగర్ జిల్లాలోని మైసమ్మ ఆలయంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిర్మూలించేందుకు చర్యలు తీసుకోవాలని దేవాదాయ శాఖ అధికారులకు చెప్పారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి వాణిప్రసాద్, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, పిసిసి చీఫ్ డోబ్రియాల్, పిసిబి సర్వసభ్య సభ్య కార్యదర్శి జ్యోతి బుద్ధిప్రకాష్, ఎం do డొమాండ్ కమిషనర్ హనుమంతరావు కూడా పాల్గొన్నారు. ఇది అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఫండ్స్ను ఈ జన్కో వాళ్ళు కానీ ఇంకా అక్కడ ఉన్నటువంటి పరిశ్రమల వాళ్ళు కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో చేయడం. నా పేరు why Chennakeswara Reddy. Please subscribe my channel. Thank you very much.